నగరి నియోజకవర్గంలో మాజీ మంత్రి రోజా, నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మధ్య వార్ నడుస్తోంది. నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ రోజా వ్యాంప్ కు ఎక్కువ, హీరోయిన్ కు తక్కువ. ఈ పిచ్చిదాంతో వాళ్ళ పార్టీ నేతకు పిచ్చెక్కిందా లేదా ఆయన పిచ్చి ఈమెకెక్కిందా తెలియడం లేదు అని దుష్ప్రచారం చేస్తున్నారంటూ రోజా వాపోయింది. ఓ టీవీ ఛానల్ కు ఇచ్చిన డిబేట్ లో ఆమె మాట్లాడుతూ కన్నీరు పెట్టుకున్నారు. పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని తనను అవమానిస్తున్నారని, దిగజారి మరీ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్లు వెనకుండి ఇదంతా జరిపిస్తున్నారని రోజా ఆరోపించారు. తన జోలికి వచ్చిన వారు ఎవరూ కూడా బాగుపడలేదని అన్నారు రోజా. తన పిల్లల్ని కూడా వదలట్లేదన్నారు. తన పిల్లలకు కూడా న్యూడ్ ఫోటోలు పంపుతున్నారని రోజా వాపోయారు. ఇక్కడ టార్చర్ భరించలేక తన కూతురు ఫారిన్ వెళ్లిపోయిందన్నారు రోజా. పిల్లల బర్త్డే చేస్తే కూడా సోషల్ మీడియాలో అన్ని బూత్ కమెంట్స్ పెడుతున్నారని అన్నారు. తాను పట్టుదల గల మనిషినే కాబట్టే రాజకీయాల్లో ఉన్నానని భావోద్వేగంతో ఈ వ్యాఖ్యలు చేశారు రోజా.